కె.గంగవరం మండలం కోట గ్రామంలో పంచాయతీ కొబ్బరి చెట్ల బహిరంగ వేలంపాటలో ఉద్రిక్తత. పాట కొనసాగుతూ ఉండగా పాట నిర్వహించే అధికారి ఓ సామాజిక వర్గానికి కొమ్ము కాస్తూ ఉండగా పంచాయతీ అధికారులను నిలదీసి వాగ్వాదానికి దిగిన మరో సామాజిక వర్గం. పంచాయతీ అధికారుల వైఖరిని నిరసిస్తూ పురుగుమందు డబ్బాలతో ఓ మహిళ ఆత్మహత్యాయత్నం. పామర్రు ఎస్ఐ జానీ బాషా పోలీసు సిబ్బంది సమయస్ఫూర్తితో వ్యవహరించడంతో సద్దుమణిగిన వివాదం. అనంతరం అదనపు పోలీసులను రప్పించి కొబ్బరి చెట్ల వేలంపాటను నిర్వహించిన పంచాయతీ.
బాబు గరగా సత్యనారాయణ ఐదు అరవై.
ఆరు లక్షలు చేసుకోండి, ఆరేయండి.
ఏం పేరమ్మా?
ఎర్రగలండి ఆరండి.
ఎర్రాఘవాల గారు ఆరు లక్షలు. మొదటేమా రెండోసారి చెల్లె నారాయణ పదివేలు. ఐదు ఎవరో కొండే పాట రెండోసారి మూడోసారి కొండే.
అంత దారుణంగా ఎలా ఆలోచిస్తారండి? పాట రన్నింగ్ ఉంటే మీరు ఎలాగా పెడతారండి? కాదండి, పాట రన్నింగ్ జరుగుతుంది కదండి, జరుగుతుంది కదా, ఎలాగా పెడతారండి? నన్ను ఎలా కొట్టేస్తారు? ఎలా కొడతారు పాట రన్నింగ్ అంటే? పాట పెట్టండి, పాట పెట్టండి, పాట పెట్టండి, ఏం మాడతారు? పాట పెట్టండి, నాటకాలు చేయండి, నాటకాలు మీరు పాట పెట్టండి. పాట ఎందుకు ఆపారు మీరు? ఆపారు పని ఏంటి?
గవర్నమెంట్ ఇచ్చింది మాకు చెట్టు చిన్నప్పటి నుంచి వేసి ఒక కొబ్బరి చెట్టుని పెంచాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందో అందరికీ తెలిసింది. చెట్టుని పెంచే ప్రతి రైతుకి తెలుసు. అందు కాబట్టి మీరు అందరూ ఒకసారి ఆలోచించి, ఇప్పుడు పలాసాయానికి వచ్చినప్పటికీ అది పంచాయతీలో గ్రామ సభని సాటింపేయించేసి ఒక రోజులో సాటింపు, ఒక రోజులోనేమో గ్రామ మీటింగు, పంచాయతీ మీటింగు, ఒక రోజులోనేమో పాట, పెట్టేశారండి. అందుకని మరి అధికారులు దృష్టికి మేము తేవాలని, మా మనవి మా వేదన మీరు వింటారని, అధికారుల దృష్టికి మేము తీసుకెళ్లాలని ఇది ఈ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నామండి. మాకు న్యాయం చేయమని, ఒక దళిత కులస్తురాలకి, ఒక దళితులకి మీరు న్యాయం చేయమని మీరు గవర్నమెంట్ వారిని మేము కోరుకుంటున్నాం. అధికారుని, ఎమ్మెల్యే గారిని, సుభాష్ గారిని, అలాగే మరి చంద్రబాబు నాయుడు గారిని. మేము పార్టీ కోసం ఎంతో కష్టపడ్డామండి. ఇక్కడ దెబ్బ దెబ్బ కొన్నప్పుడు మేము కష్టపడి మేము ఆ పార్టీని నెగ్గించుకున్నాం. ఈ ఏళ్ళ రోజుని మాకు ఇంత అన్యాయం జరుగుతుంది. మీ అధికారులు మా తరపున ఎందుకు మాట్లాడట్లేదు? మాకు అర్థం కావట్లేదు. మమ్మల్ని ఇక్కడ అందరూ అన్యాయం చేస్తున్నారు, అందరూ హేళన చేస్తున్నారు. మీ అధికార పార్టీ మీద ఉంది, మీరు ఏం చేయగలిగారని మమ్మల్ని హేళన చేస్తున్నారండి. మా కులాన్ని హేళన చేస్తున్నారు. మీరు పెడితే మేము బ్రతికి తిన్నవాళ్ళు. ఈ ఏళ్ళ రోజున మేము నడి రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. మా పరిస్థితిని మీరు కనుక్కుని మీకు దండం పెడుతున్నాం, మాకు న్యాయం చెయ్యండి. ఆ పట్టాన్ని రెవెన్యూవల్ చేసి మాది మాకు ఇప్పించమని గవర్నమెంట్ని, అలాగే సుభాష్ మినిస్టర్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నానండి.
ముప్పై సంవత్సరాల క్రితం సమితి ద్వారా వచ్చినటువంటి కొబ్బరి మొక్కల నిమిత్తం మా చిన్నతనంలో మా తల్లిదండ్రులు మా తండ్రులు కలిసి తెచ్చినటువంటి కొబ్బరి మొక్కలు ఫలసాయము బాగా అనుభవి దాన్ని పెంచుకుంటూ పోషిస్తూ గడ్డి కోసుకుంటూ పశువులు మేపుకుంటూ దాని మీద మేము జీవనోపాధి పొందుతూ ఉన్నాం. అయితే అది అన్వయ కారణాల వల్ల కొందరు వ్యక్తిగత కక్షల వల్ల అది అన్యకాంతంగా తినేస్తున్నారనేటువంటి దురుద్దేశంతో వారు అభియోగాలు మోపినట్టు మాకు తెలియకపోవటం వల్ల ఎవరి వల్ల కూడా మాకు తెలియదు. మాకు ఏ విధంగా నోటీసులు ఇవ్వటం కానీ, ఏ విధమైనటువంటి రిపోర్ట్లు ఇవ్వటం కానీ, పంచాయతీ వారు కానీ, ఎండిఓ గారి ద్వారా కానీ ఎవరు కూడా ఏ విధమైన రిపోర్ట్ ఇవ్వకుండా ఆ కొబ్బరి మొక్కలు మన జనిపల్లి కృష్ణమూర్తి గారు మాజీ సర్పంచ్ గారు గత రెండు టైరేములు ప్రెసిడెంట్గా చేశాడు ఆయన. అలాగే పాము లక్ష్మణుడు గారు మా నాన్నగారు, ఇదిగో మా తల్లి నా పక్కన ఉంది, మా మధ్యనపల్లి కృష్ణమూర్తి గారు నా పక్కన ఉన్నాడు. మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా గత కొన్ని సంవత్సరాల క్రితం నుంచి పనిచేస్తూ ఈ గ్రామానికి మరి నాయకులుగా ఉంటూ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అయితే మాకు ఆస్తులు పాస్తులు ఏవి లేవు, అదే మాకు జీవనోపాధికారంగా ఉంటూ ఆ మొక్కలు పెంచుకుంటూ ఇప్పటికి పలాశయానికి వచ్చాయి పుళ్ళు కానీ ఇంకా చిన్న మొక్కలు వేసాం. వాటిని చూసి కొన్ని వాళ్ళకి కుట్టి కొందరు వ్యక్తి వ్యక్తులు మరి గత ప్రభుత్వంలో పెట్టినటువంటి రిపోర్ట్ను ఆధారం చేసుకుని మరి దానికి అధికారులు మరి చే ఇక్కడ మాకు ఏ విధమైన రిపోర్ట్లు ఇవ్వకుండా మరి గ్రామ సభ పెట్టడం, ఆ మరుసటి రోజునే తీర్మానం పెట్టడం, ఆ మరుసటి రోజునే మళ్ళీ పాట పెట్టడం అనేది జరిగింది. మాకు ఏ విధమైనటువంటి సమాధానం చెప్పకుండా మాకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంది. మరి మినిస్టర్ గారు స్పందిస్తారు, ఆయన న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాం. మినిస్టర్ గారు తీసు తీసుకెళ్ళాం. నేను మీకు నా- ఏంటి సార్?
మరి ఈరోజు పాటను ఎందుకు అడ్డుకున్నారు మీరు? పాటను ఎందుకు అడ్డుకున్నారు?
పాటను పాట ఎట్టొద్దు, మినిస్టర్ గారితో మాట్లాడిన తర్వాత పెడితే.